శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఎవరీ యశోదమ్మ? అవునండి, ఎవరీ యశోదమ్మ, ఇదండి అంశం. మనం పిల్లల్ని చాలా చక్కగా పెంచుతూ అల్లారు ముద్దుగా పెంచుతుంటే చిన్న చిన్న పిల్లల్ని యశోదమ్మ పెంపకం అంటారు. తల్లుల్ని యశోదమ్మగా పోలుస్తూ ఉంటారు పిల్లల పెంపకంలో. ఓ యశోదమ్మ అని పిలుస్తూ ఉంటారు కూడా నిజంగా. ఎందుకంటే మనకి శ్రీకృష్ణుణ్ణి మరి బాల్య వయస్సులో ఉండంగా యశోదమ్మ చిన్న చిరుప్రాయంలోనే తన దగ్గర రాగానే పెంచి పెద్ద చేస్తుంది తల్లిగా మమకారం పెంచి. మరి యశోదమ్మ దగ్గర శ్రీకృష్ణుడి చిలిపి చేష్టల గురించి, ఆకతాయి పనుల గురించి, మరి వెన్న దొంగతనం గురించి అవన్నీ కూడా మనం ఎన్నో కథల్లో విన్నాము, కథల్లో చదివాం, సినిమాల్లో కూడా అత్యద్భుతంగా చిత్రీకరించడం కూడా చూసాం మనం. బాలకృష్ణుడు మరి చిలిపి పనులు, మరి చిన్ననాడే చిలిపి చిలిపి దొంగతనాలు కానీ, లేకపోతే గొల్లభామలను ఆట పట్టించడం కానీ, రాధికల్ని గోపికల్ని వాళ్ళందరినీ కూడా గోపికల్ని, మరి నిజంగానే అదొక గొప్పతనంగా మనకు అనిపిస్తూ ఉంటుంది. మరి ఎవరి యశోదమ్మ? అసలు యశోదమ్మ గురించి మనం అనుకుంటూ ఉంటాం, యశోదమ్మ యశోదమ్మ అని చెప్పి. ఒక్కసారి కనుక యశోదమ్మ గురించి మనం తెలుసుకుంటే కనుక బాగుంటుంది. ఎవరి యశోదమ్మ అసలు అనేది. ఉజ్జయిని పట్టణాన్ని చంద్రసేనుడు అనే రాజు పరిపాలించే రోజులవి. ఆయన మిత్రుడు మణిభద్రుడు. ఈయన శివునిచే అనుగ్రహింపబడి చింతామణిని వరంగా పొందాడు. ఇది చాలా విలువైందని తెలిసిన కొంతమంది రాజులు దాడికి సిద్ధమైనారు. మరి అదే సమయంలో వీరిద్దరూ ప్రదోషకాలంలో శివార్చన చేస్తూ ఉన్నారనమాట. ప్రభావితులైన యాదవ కులానికి చెందిన చిన్న పిల్లలు కూడా, ప్రభావితులైన యాదవ కులానికి చెందిన చిన్న పిల్లలు కూడా ప్రదోషకాలం ముందు ఎవరి ఇంటి ముందు వాళ్ళు అలాగే పూజ చేస్తూ ఉన్నారు. అది శనివారం, పైగా త్రయోదశి, శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రోజు అది. మరి పిల్లలందరూ శ్రద్ధగా పూలతో ఆకులతో పూజ చేస్తున్నారు. వారి తల్లులు భోజనాలకు పిల్లలను ఇంట్లోకి లాక్కుపోయే ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఒక బాబు తల్లి బలవంతంగా ఆ పూజ నుండి ఆ బాలుణ్ణి లేపి పూజా సామాగ్రి లాగివేసే ప్రయత్నం చేస్తూ ఉండగా సంస్కార బలంచే ఆ బాలుడి మనస్సు బాగా వికలమై పరమాత్మకు చేసే పూజ నిమగ్నమైపోయిందని చెప్పి బాధపడి మరి ఆత్మహత్య ప్రయత్నం చేయగా శివుడు ప్రత్యక్షమై, నాయనా నీ భక్తి చాలా గొప్పది, నీకు ఎలాంటి వరాలు కావాలో కోరుకో అని అడగంగా కేవలం క్షమించమని మాత్రమే ఆ పిల్లవాడు కోరుకున్నందుకు శివుడు సంతోషించి, నీవు ఈ జన్మ తర్వాత నా సన్నిధిని పొందుతావు, నీ తల్లి తెలియక తప్పు చేసినా సరే మరి శనివారం త్రయోదశి నాడు నా పూజ చూసినందుకు ఆవిడ్ని తర్వాత జన్మమందు విష్ణుమాతగా ఆవిడ జన్మిస్తుంది అని చెప్పి వరమిచ్చాడు పరమశివుడు. అక్కడ ఉన్న శివలింగం ధగధగ మెరవటం ప్రారంభించింది. ఆ చింతామణి కోసం దండయాత్రకు సిద్ధమైన రాజులు రాజ్యంలోకి ప్రవేశించగానే శివలింగాన్ని చూసి ఆశ్చర్యపోయి భయపడిపోయి యుద్ధం చేయాలన్న ఆలోచన విరమించుకొని వెళ్ళి చంద్రసేన మణిభద్రులను కలిశారు. వారిద్దరు కూడా జరిగింది తెలుసుకొని ఆ గోపబాలుని ఇంటికి వచ్చి ఆ పిల్లవానికి గోపాధిపత్యం కానుకలు ఇచ్చి వెళ్ళాడు. ఆ గోపబాలుని తల్లి తన మరుజన్మలో యశోదగా జన్మించిందండి. ఇలాంటి వృత్తాంతాలతో మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఉన్నది. ప్రాప్తి అనేది చాలా గొప్ప విషయం. ఈరోజు చేసిన మంచి కార్యానికి మరికొద్ది నిమిషాలు ఫలితం ఏమి మనం అడిగే రోజులు కావు కదా ఇవి. ఆశిస్తాం, అడగటంలో తప్పు లేదు. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజున పూజ చేస్తే, ఈ మంత్రం జపిస్తే 108 సార్లు నీకు కోరికలు సిద్ధిస్తాయని ఎవరో స్వామీజీ చెప్తే ఆ మంత్రోపదేశం తీసుకుంటాం. కాకపోతే విసుక్కుంటాం. మన పూజలో, మన మంత్ర పఠనంలో, మంత్ర జపంలో నిష్ఠ ఉందా, నమ్మకం ఉందా, శ్రద్ధ ఉందా అనేది కాదు. 108 సార్లు చేసామా లేదా అనేది కౌంట్ చేసుకుంటాం తప్ప ఇంకేమి చెయ్యం. మరి వెంటనే భక్తుడి దగ్గర దేవుడు ప్రత్యక్షమై, భక్త నీ భక్తికి మెచ్చి తిని ఏమి వరము కావాలి నువ్వు కోరుకో అని రాడు కదా. ఈ రోజుల్లో రెమెడీస్ క్షణాల్లో జరిగిపోవాలి, ఇమీడియట్గా జరిగిపోవాలి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు. అలా కోరిన వెంటనే వరాలు ఇచ్చేటువంటి దేవతల కోసం పాకులాడుతున్నారు, తిరుగుతున్నారు. ఏ దేవతని పూజిస్తే, ఏ దేవతను ఆరాధిస్తే, ఏ దేవత మంత్రాన్ని జపిస్తే అతి త్వరలో కోరికలన్నీ నెరవేరుతాయి, కష్టాలన్నీ తీరిపోతాయి అని వాళ్ళకు నమ్మకం కలిగితే ఆ దేవతను ఆశ్రయిస్తున్నారు. అక్కడ ఉన్న గురువులు చెప్పే మంత్రాలని పఠిస్తున్నారు, పూజలు చేస్తున్నారు. ఎంత డబ్బు అయినా సరే ఖర్చు పెడుతున్నారండి. ఒక్కోసారి ఒక్కో పూజకు 5,000, లేకపోతే 10,000, 20,000, ఎంతైనా సరే ఆ డబ్బు ఖర్చు పెట్టేస్తున్నారు. బోల్డు డబ్బు మనకు వచ్చేస్తుంది పూజ చేసినందువల్ల అని చెప్పి, అమ్మయ్యా 11 రోజులు చెప్పాడు గురువుగారు, 11 రోజులు చేసేసాను, 12వ రోజునే కనక మహాలక్ష్మి ఇంటి తలుపు తట్టి మూట ఇచ్చేస్తుంది, డబ్బుల మూట, ధనం రూపేణా అని చెప్పి భావించేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ప్రాప్తించటం అనేది ఏదైనా సరే అది సంప్రాప్తించదు. కొంతమందిని చూసినప్పుడు మరి ఎన్ని పూజలు చేశారో అంత మంచి సంతానం కలిగింది అని అనుకుంటూ ఉంటాం. ఏ పూర్వ పుణ్యఫలమో లేకపోతే ఏ పూర్వజన్మ సుకృత ఫలమో కానీ మంచి బిడ్డల్ని కన్నావమ్మా, మంచి బిడ్డలు పుట్టారమ్మా అదృష్టవశాత్తు అని చెప్పి మనం ఎంతోమందిని ప్రశంసిస్తున్న సమయాన్ని కూడా మనకి తెలుసు. మరి ఎట్లాంటి విశేష కర్మలు చేశారో వారికి అంత సంపద కలిగింది అని అనుకుంటూ ఉండటం సహజం. మరి కర్మ నీతో ప్రయాణం చేస్తూనే ఉంటుంది. దానికి తగిన ఫలితాన్ని నీకు అందివ్వటానికి అది ఎప్పుడు సిద్ధంగా ఉంటుందండి. మామిడి పండు తిన్నప్పుడు అరటిపండు త్రేన్పులు వస్తాయా మనకి? రావు కదా. మామిడి పండు మామిడి పండే, అరటిపండు అరటిపండే, రావు. అలాగే చెడు కర్మలు చేసినప్పుడు చెడు ఫలితాలు మాత్రమే వస్తాయి, మరొకటి వచ్చే అవకాశం లేనే లేదు అని మనం అక్కడ గమనించాలి. ఓ వ్యక్తి ఒక ఇబ్బందితో బాధపడుతున్నాడు అంటే తప్పకుండా వాడి జన్మ సంస్కారంలో ఆ ఇబ్బందికి తగిన పాపకర్మలు నిమిడీకృతమై ఉన్నాయని చెప్పి అర్థం చేసుకోవాలి. అయితే జన్మాంతర విషయాలు అందరూ చెప్పలేరండి, బతుకుండంగానే జన్మకు సంబంధించి చెప్పుకోగలం. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. మనుషుల బలహీనత మీద కొంతమంది ఆడుకుంటూ ఉంటారు, ఎన్కాష్ చేసుకుంటూ ఉంటారు, క్యాష్ లక్షలు గడించేస్తూ ఉంటారు. గత జన్మలో నువ్వు ఈ పాపం చేశావు, అందుకని ఈ జన్మలో ఈ మరి పాప ఫలితం వలన ఈ రోజున కుటుంబ కలహాలు, తర్వాత దారిద్ర్యం తాండవించడం, నువ్వు ఏ పని తలబెట్టినా కాకపోవటం, అయితే సంస్కారవంతులైన పిల్లలు పుట్టకపోవటం, పిల్లల ఎదుగుదల లేకపోవటం, లేకపోతే అసలు పిల్లలు పుట్టకపోవటం, గర్భం దాల్చకపోవటం, అలాగే భార్యాభర్తల మధ్య తగాదాలు, ఇవన్నీ ఈ వీక్నెస్లు చెప్పేస్తున్నారు. మెయిన్గా మనకి వీక్నెస్లు ఏంటండి, ఎవరు ఏ పండితుడు చెప్పినా వీటి గురించే చెప్తాడు. ఫస్ట్ కుటుంబం గురించి, మెయిన్గా భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోతే లేదు అని, రెండు కుటుంబం, మూడోది పిల్లల చదువు, పిల్లల ఉద్యోగం, పిల్లల పెళ్ళి, వీటి మీదే ఆధారపడి ఆ వీక్నెస్ల మీద దెబ్బ కొడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. హోమాలు చేయించుకోవాలి, యాగాలు చేయించుకోవాలి, ఆ గుళ్ళకి వెళ్ళాలి, ఈ గుళ్ళకి వెళ్ళాలి, ఈ అనుష్ఠానం చేయాలి, ఈ హోమాలు చేయాలి, 20,000 అవుతుంది, 30,000 అవుతుంది, 1,00,000 అవుతుంది అని చెప్పి వసూలు చేసేస్తున్నారు జనాల దగ్గర. ఇది కాదంటారా? నిజంగా చెప్పాలంటే ఒక జన్మాంతర సుకృతం రావాలన్న కర్మ ఫలితం, దాని నుంచి మనం రెమెడీ కావాలన్నా కూడా చాలా తపోశక్తి కావాలండి. అలాంటి వారు మనకి చాలా అరుదుగా కనబడుతూ ఉంటారు. తపోశక్తి కలవారు, తపస్సు మానసికంగా చేసేవారు ఎప్పుడు ఫలితాన్ని ఆశించరండి. వాళ్ళు దైవారాధనలోనే, దైవ సేవలోనే ఉంటారు తప్ప నా కుటుంబానికి ఇది కావాలి, అది జరగాలి, లేకపోతే బోల్డంత డబ్బు వచ్చి పడాలి, లేకపోతే అపారమైన తెలివితేటలు రావాలి, మా పిల్లలకు ఉద్యోగాలు రావాలి, ఇల్లు కట్టుకోవాలి అని ఆశించరండి అసలు సిసలైన భక్తుడు. మరి మహాభారతంలో ద్రౌపది పాండవులను వివాహం చేసుకోవాల్సి వచ్చినప్పుడు ద్రుపదరాజు ధర్మ సందేహంలో పడి ఇబ్బంది పడుతుంటే వ్యాసుల వారు పాండవుల మరియు ద్రౌపదిల పూర్వజన్మ వృత్తాంతాలను కళ్లకు కట్టినట్లుగా మరి ద్రుపదరాజుకు చూపించారు. మరి జన్మాంతర కారణాలను ద్రుపదరాజుకు చెప్పి పాండవులు ద్రౌపది వివాహాన్ని ఒప్పించాడు. ఇప్పుడు మనము ఇప్పటిదాకా చెప్పుకున్నటువంటి యశోదమ్మ పూర్వ వృత్తాంతము దత్త అవతారులైనటువంటి శ్రీపాద వల్లభులు భక్తురాలైన అంబికకు చెప్పారు. కాబట్టి మనం మంచి పనులు చేస్తూ జీవనం కొనసాగించాలి. అయితే పూర్వజన్మలో చేసిన పాప ఫలితంగా వచ్చిన ఇబ్బందిని కొంత తగ్గించడానికి కొన్ని సాధనాలు, పూజలు, శాంతులు మనకు శాస్త్రాల్లో ఉన్నాయి. ఆ వీక్నెస్ను గమనించి సాధారణంగా చిన్న గోరుతో పోయేదాన్ని గొడ్డలతో చేసేసి భయంకరంగా వీక్నెస్ల మీద ఆడుకొని కొంతమంది ఎవరైనా జ్యోతిష్య శాస్త్ర పండితులు అనుకోండి, లేకపోతే గురువులు అనుకోండి, లేకపోతే పూజారులు అనుకోండి, ఎవరైనా సరే మనుషుల వీక్నెస్ మీద ఆడుకుంటున్నారు. కొంతమంది వరకు కాదు, చాలా వరకు 100కి 90%. ప్రతిదానికి హోమం అంటారు, లేకపోతే ప్రతిదానికి కాశీయాత్ర చేయాలంటారు, ప్రతిదానికి 20,000 30,000 పెట్టి నెలకోసారి హోమం చేయించాలి సంవత్సరం పాటు అంటారు. ఏం చేస్తారో తెలియదు. మొత్తం అందరినీ ఒకే తాడు కట్టేసినట్టుగా ఒకే చోట కూర్చోబెట్టేసేస్తారు క్యూలో. అందరి చేత ఒకటే మంత్రం చేయిస్తారు. సంకల్పం దగ్గర నుంచి ఆ పూజ జరిగేంత వరకు మమ అనుకోండి చాలు, మిగతావన్నీ మేము చేసుకుపోతామని చెప్పి పూజలు చేసుకెళ్తున్న వాళ్ళని ఎంతోమంది క్యాష్ చేసుకున్న వాళ్ళని నేను చూశానండి. మహా అయితే వాళ్ళు ఒక భోజనం పెడతారు. ఆ భోజనం కూడా సంతృప్తికరమైన భోజనంగా ఉండదండి. 2 కూరలు, ఒక పప్పు, ఒక పచ్చడి, లేకపోతే ఒక పెరుగు, ఒక ఇదైనా స్పెషల్ ఐటమ్స్, అలాంటి పిండి వంటలు అలాంటివి ఏమి ఉండవు. సాంబారు, లేకపోతే రసము, లేకపోతే ఒక పచ్చడి అన్నం, లేకపోతే పప్పన్నం, లేకపోతే ఒక మజ్జిగ, అంతే. సింపుల్గా తీసేస్తారు. వసూళ్ళు మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయండి. 10,000 చెప్తారు, 20,000. పూజల్లో కూడా ప్రత్యేకతలు ఉంటాయి. 10,000, 20,000, 30,000 అని చెప్పి ఇలా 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 జ్యోతిష్యులు లేకపోతే ఇంకెవరైనా సరే కొంతమంది వారికి, వారి అందరికీ వర్తించదండి. కోటీశ్వరులైనటువంటి వాళ్ళు ఎంతోమందిని చూసాం. కాలినడకన వెళ్ళే వాళ్ళు కారుల్లో వెళ్ళిపోతున్నారు, పెద్ద పెద్ద కారుల్లో విదేశాలకు వెళ్ళి సంపాదించేసుకుంటున్నారు. వివిధ ఛానల్స్ని ఆశ్రయిస్తున్నారు. ఛానల్స్ వాళ్ళతో కుదిరినటువంటి ఒడంబడిక ఒప్పందం ప్రకారం వాళ్ళకి వీళ్ళకి మధ్య వర్తిత్వం ప్రకారం విపరీతంగా ఛానల్స్ ద్వారా ప్రచారాలు జరుగుతున్నాయి, ప్రసారాలు జరుగుతున్నాయి. అలాగే యూట్యూబ్ ఛానల్స్ సొంతంగా కూడా పెట్టుకుంటున్నారు. విగ్రహం పుష్టి నైవేద్యం నష్టిలాగా ఆకారం మాత్రం చూడంగానే ఓ రుద్రాక్ష ధారణ, తర్వాత నుదుటిన విభూది, మధ్యలో పెద్ద బొట్టు, మరి కాషాయ వస్త్రాలు లేకపోతే మంచి వస్త్రాలు, దిట్టంగా కూర్చోటం, ఆ చిరునవ్వు చిందిస్తూ అంతా రెమెడీలన్నీ వాళ్ళకే తెలిసేసినట్టు ప్రపంచం అంతా వాళ్ళ గుప్పిట్లో ఉన్నట్టుగా చెప్పేస్తూ ఉంటారు. చాలామంది వరకు ఇదే. పాపం బలహీనులు, సమస్యకు పరిష్కారం దొరకని వాళ్ళు ఎవరిని పడితే వాళ్ళని ఆశ్రయిస్తారు. తప్పులే పాపం. ఏంటంటే బిడ్డల్లో మార్పు రావాలి, లేకపోతే ఆస్తి కలిసి రావాలి, లేకపోతే కుటుంబ కలహాలు అవన్నీ వెళ్ళిపోవాలి, ఉద్యోగంలో వృద్ధి రావాలి, వ్యాపారంలో అభివృద్ధి కావాలి, ఇలా ఆశించే వాళ్ళందరూ ఆ స్వామీజీలు, దొంగ స్వామీజీలు, దొంగ బాబాలు, ఆ దొంగ జ్యోతిష్య పండితులు వీళ్ళ చుట్టూ తిరుగుతూనే ఉంటారు. నిజంగా చెప్పాలంటే అసలు శిశులు జ్యోతిష్య పండితుడు కానీ, సాధువు కానీ, బాబా కానీ భక్తుల దగ్గర నుంచి ఏది ఆశించరండి. వాళ్ళు అసలు ఇలాంటివి చెప్పరు కూడా చెప్పరు. చాలామంది ముఖవర్చస్సు చూసి ఎదుటివాడిని ఫేస్ రీడింగ్ చేసేస్తారు. కొంతమంది మనం అడగకుండానే చెప్పేస్తారు, బాబు నీకు కష్టకాలంలో ఉన్నట్టున్నావు, ఈ పూజ చేసుకోని. పూర్వకాలంలో చెప్పేవారు, ఈ రోజుల్లో అసలు ఎవరు లేరనుకోండి. చెప్తున్నాను, ఇవి కూడా మనం తగ్గించుకోవాలి. బయట ఒక పేదవాడికి ఒక పూట పట్టెడన్నం పెట్టం కానీ 10,000 పూజ కట్టు అని చెప్తే మాత్రం కట్టేసేస్తాం. 10,000 కాదు 20,000 కానీ వచ్చేసాయి శ్రీశైలంలో, లేకపోతే కాశీలో, లేకపోతే అక్కడ యాదాద్రిలో, లేకపోతే సింహాచలంలో ఎక్కడో ఒకటి ప్లేస్ చెప్తారు. అక్కడికి వెళ్ళిపోవాలి మనం, వెళ్ళిపోయి పూజలు చేయాలి అని చెప్పేసేస్తే సిద్ధం అన్నిటికీ. ఏదో ఊడిపడిపోతుంది అని చెప్పి. ఈ వీక్నెస్లో, బలహీనతల వల్లనే మనం నాశనం అయిపోతున్నాం. ఈ బలహీనత లేకుండా స్ట్రాంగ్ డిటర్మినేషన్తో మనం కనుక ముందుకు సాగితే ఎందుకు కావండి? ఓకే, మన ప్రయత్న లోపం అవ్వచ్చు, ఇంకోసారి ట్రై చేద్దాం. ఒడ్డుకు చేరాలని చెప్పి కెరటం ప్రయత్నం చేస్తుంది, ఉవ్వెత్తున ఎగసి పడుతూ ఉంటుంది ఒడ్డున అంటుకోవాలని. కానీ మధ్యలోనే కొన్ని కెరటాలు ఆగిపోతాయి, మళ్ళీ ట్రై అగైన్, మళ్ళీ వస్తాయి. ఒడ్డు దాకా వచ్చి వెనక్కి వెళ్తాయి, మళ్ళీ ప్రయత్నాలు చేస్తాయి, మళ్ళీ వెనక్కి వెళ్తూ ఉంటాయి. మరి ఇలాంటి ఎన్నెన్నో ప్రయత్నాలు చేసి సఫలీకృతులు అవుతుంటాం. మనిషి మీద నమ్మకం పెట్టుకుందాం, మనసు మీద నమ్మకం పెట్టుకుందాం, పని మీద శ్రద్ధ చూపిద్దాం. అంతే తప్ప ఈ దొంగ బాబాల మీద, దొంగ జ్యోతిష్యుల మీద, దొంగ స్వామీజీల మీద పెట్టుకోకూడదండి. కాబట్టి మనం మంచి పనులు చేస్తూ జీవనం కొనసాగిస్తే బాగుంటుంది, అంతా మంచి జరుగుతుంది. ఇవి కాక కేవలం గురు అనుగ్రహంతో సమస్త పాపాలు భగ్నమైపోతాయనే శాస్త్ర ఉవాచి కూడా ఉంది. కాబట్టి ఒక ఆధ్యాత్మిక గురువునే నమ్ముకోండి, అంతే తప్ప సీజనల్ వైడ్గా గురువుల్ని మార్చబాకండి. ప్రతి వాళ్ళు మీకు గురువులు, మనకు గురువులు అవ్వకూడదు. ప్రతి వాళ్ళను మనం గురువులుగా పూజించకూడదు. ప్రతి ఒక్కడు గురువు అయిపోతే ఇంకేముందండి? జీవితంలో ఒక మార్గదర్శిగా, ఒక తండ్రిని గురువుగా భావించే వాళ్ళు ఉన్నారు, లేదా తరతరాలుగా వంశపారంపర్యంగా గురువును భావించేవారు, గురువునుగా ఆరాధించేవాడు కొందరు ఉన్నారు. వాళ్ళు చెప్పే మాటలో మనకి ఇష్టత సమకూరితే, వాళ్ళు చెప్పే మాటలో మనకి నమ్మకం కుదిరితే, వాళ్ళు చెప్పే మాటలు మనకి అమృతప్రాయంగా ఉంటే తప్పనిసరిగా అలాంటి గురువుల్ని ఆశ్రయించండి. ఈ సమస్యలకు, సందేహాలకు నివృత్తి చెప్తారు. అంతే తప్ప ప్రతి ఒక్కడి దగ్గరికి వెళ్ళి గురువుగారు ఇదండి నా పరిస్థితి అని చెప్తే, రానాయన నేను కాశీ వెళ్తున్నాను, కాశీలో అన్నీ నీకు యోగక్షేమాలు కోరుతూ అక్కడ అభిషేకాలు చేద్దాం, తర్వాత నివృత్తి కోసం, దోష నివారణ కోసం, శని దోష నివారణ, రాహుకేతువుల శని నివారణ, దోష నివారణ కోసం అని ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఎంత డబ్బులు గుంజేయాలా, ఎంత డబ్బు వస్తుందా అనే ఆలోచనతో. ఇట్లాంటి వాళ్ళు ఎక్కువైపోయారండి ఈ మధ్యకాలంలో. అలాంటి వాళ్ళనే మనం కూడా నమ్ముతున్నాం. ఒక అమ్మవారి వలన, లేకపోతే మరి అమ్మవారి సేనల్లో ఉన్నారు వారాహి, ప్రత్యంగిరా మాత, ఇట్లాంటి గొప్ప గొప్ప దేవతామూర్తులు. వాళ్ళకి పూజలు చేస్తే, అమావాస్య రోజున వాళ్ళకి పూజలు చేస్తే విపరీతమైన ఫలసిద్ధి, త్వరితగతిన ఫలసిద్ధి లభిస్తుంది అని ఎవరో చెప్తే కార్లలో వచ్చేసేసి క్యూలు కట్టుకొని, కార్లలో వచ్చి పంచెలు కట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అమావాస్య రోజున కిటకిటలాడిపోతుంటుంది. అక్కడ క్యాష్ కలెక్షన్స్ హుండీ నిండా నిండిపోతుంది. వాళ్ళు బిల్లులు రాస్తారు, ఏదో ప్రసాదం ఇస్తారు. ఏంటి ఇవన్నీ అంటే నేను అనేది ఆధ్యాత్మిక చింతన ఉండొచ్చు. ఇక్కడ ఆధ్యాత్మిక చింతన కన్నా డబ్బు సంపాదన చింతన ఎక్కువగా ఉంటుంది. స్వార్థ చింతనతోనే మనుషులు చేస్తున్నారు. అలాంటి స్వార్థ చింతనతో చేసేటప్పుడు ఏ అమ్మవారు కరుణించదు, ఏ అయ్యవారు ఆశీర్వదించరు, మీకు ఫలితాన్ని ఎవరు. నమ్మకం మనకు కావాలి. దేవుడికి నమ్మకం, భక్తితో దండం పెట్టుకుంటే చాలు అనుకున్న వాళ్ళు ఉంటారు. సో ఏదైనా సరే మరి స్వార్థంతో అనుకోండి, లేకపోతే ఇంకేదైనా ఆసక్తి కనబర్చి అనుకోండి, ఏదైనా ఒక ఆధ్యాత్మికత వాళ్ళల్లో చూసి ఆనందించాలి మనం. గుళ్ళకెళ్ళేవాళ్ళు, గుళ్ళ చుట్టూ తిరిగేవాళ్ళు, గురువుల చుట్టూ తిరిగేవాళ్ళని. కాకపోతే మోసపోయి ఎదురు చూడొద్దు, ఆశిస్తామని చెప్పి. ఎదురు చూసి మోసపోకుమా, ఎవరో వస్తారని ఏదో చేస్తారని చెప్పి శ్రీశ్రీ గారు చెప్పినట్టు రాసినట్టు మోసపోవద్దు, జాగ్రత్త సుమ. అంటే యశోదమ్మ జన్మ వృత్తాంతం గురించి చెప్పుకుంటూ ఇవన్నీ వచ్చాయి మన దగ్గరికి ఆ ఐటమ్స్ టాపిక్గా. కాబట్టి కేవలం ఒకే గురువుని నమ్ముకుందాం. అది కూడా సరైన గురువుని నమ్ముకోండి, సరైన గురువుని ఆశీర్వదించండి, ఆశ్రయించండి, సరైన గురువు ఆశీస్సులు తీసుకోండి. ఫలితాలు తప్పనిసరిగా వస్తాయి. ఫలితాల కోసం ప్రయత్నం చేయాలి కానీ ఎదురు చూస్తూ కూర్చోకూడదు. మనం ఫలితాల కోసం ప్రయత్నం చేయాలి. వెయిట్ చేస్తూ ఇంటికి తలుపు తడతారు, కాలింగ్ బెల్ కొట్టేసేసి వచ్చేస్తారు అని చెప్పి మాత్రం ఎదురు చూడొద్దు. ఫలితాల కోసం ట్రై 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 చేస్తూ ఉంటే జీవితంలో ఎప్పటికైనా సాధిస్తాం. స్వస్తి భవదీయుడు Naarumanchi.